వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 51వ కీర్తన 7వ చరణం. కీర్తనల పుస్తకం 51వ కీర్తన 7వ చరణం. నేను చదువుతాను, నాతో కలిసి చెప్పడానికి ప్రయత్నం చేయండి. నేను పవిత్రుడు నగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. కీర్తనలు మొత్తం 150 కీర్తనలు. ఇంకా బైబిల్లో అనేక కీర్తనలు ఉన్నాయి. ఈ కీర్తనలన్నిటికీ కిరీటం ఓ ప్రత్యేకమైన కీర్తన 51వ కీర్తన. ఓ రకంగా చెప్పాలంటే దావీదు భక్తుని యొక్క చరిత్రను తిరగరాసిన కీర్తన. కాలగమనంలో కనుమరుగైపోవలసిన దావీదును ఒక చరిత్రకారుడిగా నిలవబెట్టిన కీర్తన ఈ కీర్తన. ఇంకోసారి ఈ మాట చెప్తాను. కాలగర్భంలో కనుమరుగు కావలసిన దావీదు జీవితాన్ని చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించేటట్లుగా దావీదు బ్రతుకును నిలవబెట్టిన కీర్తన ఈ దివ్యమైన కీర్తన. ఈ కీర్తనలో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. పాపం చేశానయ్యా, అపరాధంలో బ్రతికేనయ్యా, ఈ సోపుతో నన్ను కడగవా? నీవు నన్ను కడిగితే హిమము కంటే తెల్లగా నేను మార్చబడతానయ్యా, హిస్సోపుతో నన్ను కడగవా అని ఆక్రందన చేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. క్రైస్తవ సంఘమా, క్రైస్తవునికి ప్రార్థన కొత్త ఏమీ కాదు. అయితే సహజంగా ప్రతి క్రైస్తవుడు ప్రార్థనలో మోకరించాడంటే నన్ను ఆశీర్వదించయ్యా, నా పిల్లలను ఆశీర్వదించయ్యా, నా మనవళ్ళను చెప్పండి చెప్పండి చెప్పండి, నా మనవళ్ళను ఆశీర్వదించయ్యా, నా ముని మనవళ్ళను ఆశీర్వదించయ్యా, బతికున్న తాతను కాపాడయ్యా, చచ్చిపోయిన తాతను ఇంకా సమాధిలో ఉన్న ఆయన ఏం కాపాడతాడు చెప్పండి. సమాధిలో ఉన్న తాత అంటే ప్రార్థన అంటే దేవుని యొద్ద నుంచి భౌతిక సంబంధమైన వాటి కొరకు పొందుకోవటానికే ప్రార్థన అన్నట్లుగా కొంతమంది అనుకుంటారు. మా ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు ఒక విలువైన మాట చెప్తారు. ప్రార్థన అంటే నీలో ఉన్న పాపాన్ని దేవునికిచ్చి దేవునిలో ఉన్న పవిత్రతను పొందుకోవటమే నిజమైన ప్రార్థన.
విన్నారా ఈ మాట? నీలో ఉన్న అపవిత్రతను దేవునికిచ్చి, నీలో ఉన్న మూర్ఖత్వాన్ని దేవునికిచ్చి, నీలో ఉన్న బలహీనతను దేవునికిచ్చి, నీలో ఉన్న దుర్నీతిని దేవునికిచ్చి, దేవునిలో ఉన్న నీతియుక్తమైన జీవితాన్ని స్వాస్థ్యంగా సంపాదించుకోవటమే నిజమైనటువంటి ప్రార్థన. దావీదు అదే ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనే దావీదు చరిత్రను తిరగరాసింది. అయితే ఇక్కడ అంటాడు, హిస్సోపుతో నన్ను కడుగు అంటాడు. మీరు అందరూ ఎట చూస్తున్నారంటే, మెడిమిక్స్ సోపు గూర్చి విన్నాను, లైబాయ్ సోపు గూర్చి విన్నాను, చింతాల సోపు గూర్చి విన్నాను, లిరిల్ సోపు గూర్చి విన్నాను. ఇంకేం సోపులు ఉన్నాయి తల్లి? నా ఫేవరెట్ సోపు ఒకటి ఉండేది, మైసూర్ శాండిల్. మైసూర్ శాండిల్ సోపు విన్నాను. హిస్సోపు ఏ మార్కెట్లోకి వెళ్ళినా దొరకలేదే అయ్యా, ఏ షాపులో దొరుకుతుందో కాస్త నాకు చెప్తే ఆడికి వెళ్ళి అడిగి దాంతో కడుక్కుంటానయ్యా, పాపం అంతా పోద్దన్నారు కదా. దైవజనమా, హిస్సోపు అనే మాట బైబిల్లో 12 పర్యాయాలు రాయబడి ఉంది. అయితే విచిత్రం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఈ హిస్సోపు వాస్తవంగా సోపు కాదు, చిన్న మొక్క, జస్ట్ 2-2.5 అడుగులు మాత్రమే పెరిగేటువంటి మొక్క. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ రాయబడిన ఈ హిస్సోపు దేనికి సాదృశ్యమో తెలుసా? రాగల కాలములో రానయున్న యేసుక్రీస్తు ప్రభువారికి హిస్సోపు ముంగుర్తుగా ఉంది. హిస్సోపు అనే పేరుకున్న అర్థం ఏంటంటే, పాపమును కడిగే పవిత్రపరిచే మొక్క అని అర్థం. వెతకండి, పాపిని పవిత్రపరిచే మొక్క ఏదైనా ఈ సృష్టిలో ఉందా అంటే యేసుక్రీస్తు వారు. మీరు అనొచ్చు, యేసుక్రీస్తు వారిని పట్టుకొని మొక్క అంటారేంటండి అని అంటారా? యెషయా గ్రంథకర్త అంటాడు, లేత మొక్క వలె, ఎడారిలో పెరిగిన చెట్టు వలె యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని ఎదుట పెరిగారు. యేసయ్యను వాక్యం ఏమని పిలిచిందంటే లేత మొక్క. చెప్పండి చెప్పండి చెప్పండి, లేత మొక్క. అవును, ఆయన కార్చిన పవిత్ర రక్తధారల ద్వారా మనుషుని పాపం తొలగించబడి మనుషుడు పవిత్రపరచబడుతున్నాడు అని రాసింది కదా. పాత నిబంధనలో రాయబడిన ఈ హిస్సోపు మొక్కే రానయ్యున్న యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఉన్నాడు. హిస్సోపుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు నీ జీవితంలో నా జీవితంలో ఆయన మొలిస్తే ఎలాంటి కార్యాలు చేస్తాడు? హిస్సోపు మానవాళి జీవితంలో జరిగించే కొన్ని సంచలనాత్మకమైన విషయాలు ఈ రాత్రి విందాం. ఒకసారి బైబిల్ చూడండి. రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనం, 4:33, రాజుల మొదటి గ్రంథం. నాతో కలిసి మాట చెప్పండి. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షములనే గాని, గోడలో నుండి మొలుచు ఇస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. ఎవరు? సొలొమోను మహాజ్ఞాని. ఈ జ్ఞానట ఆకాశమంత ఎత్తుకు పెరిగే దేవదారు చెట్లను గూర్చి రాశాడట. జస్ట్ 2-2.5 అడుగులు మాత్రమే పెరిగే చిన్న మొక్క హిస్సోపును గూర్చి రాశాడట. హిస్సోపు ఎక్కడ పెరుగుతుందయ్యా? విచిత్రం, గోడలలో పెరిగే హిస్సోపు అంటాడు. ఒకసారి చెప్పండి, ఎక్కడ పెరుగుతుంది? నేను ఒక మాట అంటానండి, ఓ మొక్క పెరగాలంటే, విత్తనం మొలకెత్తాలంటే మట్టిలో మొలకెత్తిద్దా, గోడల్లో మొలకెత్తిద్దా? విత్తనం మొలకెత్తాలంటే అనువైన భూమి ఉండాలిగా, అనువైన నేల ఉండాలి కదా, సారవంతమైన పరిస్థితులు ఉండాలి కదా. విచిత్రం, హిస్సోపు సారవంతమైన నేలలో మొలకెత్తగలదు. మరి విశేషంగా సారవంతమైన నేల లేకపోయినా, నీళ్లు పోసేవాడు లేకపోయినా, ఎరువేసేవాడు లేకపోయినా, కంచేసేవాడు లేకపోయినా, ఆలనా పాలనా లేని స్థలాలలో కూడా హిస్సోపు పెరగగలదు. ఆమేన్ చెప్దాం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు హిస్సోపు అనే చిన్న మొక్కగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆలనా పాలన చూసిన నాదుడు ఎవ్వరూ లేరు. ఒంటరి పోరాటం. 33.5 సంవత్సరాలు ఆయన భూమి మీద బ్రతికిన దినాల్లో, నీ పక్షాన మేము ఉంటామయ్యా, మరణమైనా జీవమైనా నీతోనే, మేలైనా కీడైనా నీతోనే, నిన్ను విడిచిపెట్టకుండా వెంబడిస్తామయ్యా అని యేసుక్రీస్తును వెంబడిస్తూ విడిచిపెట్టకుండా జీవితాంతం ప్రభుతో ఉన్న వాళ్ళు లేరు. లేఖనం అంటుంది, ద్రాక్ష గానుగా ఒంటరిగా త్రొక్కాడట. ఆయనకు నీళ్లు పోసిన వాళ్ళు లేరు, ఎరువు వేసిన వాళ్ళు లేరు, ఆయన మంచి చెడులు విచారించిన వాళ్ళు లేరు. ఒంటరి పోరాటం. ఇంకా చెప్పాలంటే యెషయా గ్రంథకర్త అంటాడు కదా, ఎడారిలో పెరిగిన మొక్క వలె. నేనంట, మన ఇళ్లల్లో పెరిగే మొక్కకి నీళ్లు పోసేవాళ్ళు మనం ఉన్నాం కదా, దానికి ఎరువు వేసేవాళ్ళు ఉన్నాం కదా, ఆలనా పాలనా చూసేవాళ్ళు ఉన్నాం కదా. ఓ మాట అడుగుతాను సార్, ఎడారిలో పెరిగే మొక్క ఆలనా పాలనా చూసేది ఎవరు?
యేసుక్రీస్తు కూడా ఎడారిలో పెరిగిన మొక్కలాగా ఆలనా పాలనా లేని ఒంటరిగా తన పరిచర్య ప్రారంభించాడు. చేతి సహాయం లేకుండా ఈ లోకానికి వచ్చాడు. అద్భుతం. చేతి సహాయం లేకుండా గోడలలో పెరిగిన ఈ చిన్న హిస్సోపు మొక్క సర్వభూతలాన్ని కప్పే అంత పెద్ద రాయిగా దేవుడు దాన్ని మార్చాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న బిడ్డలారా, మీతో పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని రేపుతున్న మాట ఏంటంటే, ఒకవేళ నీ బ్రతుకు కూడా ఎడారి బ్రతుకేమో, నీ ఆలనా పాలన చూసేవాళ్ళు లోకంలో ఎవరూ లేక అనాథనైపోయానయ్యా, తల్లిని కోల్పోయా, తండ్రిని కోల్పోయా, అన్నదమ్ములను కోల్పోయా, జీవితంలో ఒంటరిదానిగా నేను మిగిలిపోయాను. ఇదేనా నీ దిగులు? అయ్యా, నా బ్రతుకులో అందరూ ఉండి కూడా నేను అనాథనైపోయానయ్యా. నా మంచి చెడులు విచారించేవాడు కనీసం బాబు తిన్నావా, అమ్మా పిల్లలు ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది అడిగే నాదుడు ఒక్కడు లేడయ్యా నా బ్రతుకులో. ఒంటరి పోరు. ఈ పిల్లల్ని ఒంటరిగా పోరాడుతూ పెంచుతున్నాను, ఈ కుటుంబాన్ని ఒంటరిగా కొనసాగిస్తూ ఉన్నాను. జీవిత పోరాటంలో నేను అనాథనైపోయాను, ఒంటరినైపోయానని ఈ రాత్రి సభకు వచ్చిన బిడ్డలారా, మీలో ఎవరైనా బ్రతుకులో ఒంటరిదాన్ని అయిపోయానని ఏడుస్తూ ఈ స్థలంలో ఎవరైనా కూర్చున్నారా? కలవరపడకు. నీ ఒంటరి బ్రతుకునకు హిస్సోపుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు నీ ఒంటరితనములో జంటగా నిలవబడేటువంటి దేవుడు. నేనంట ఆయన ఒక్కడు నీకు తోడుగా ఉంటే పర్వాలేదు, ఎడారిలో పెరిగిన మొక్కవై ఉండొచ్చు, ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరు లేని విగత జీవిగా నీ జీవితాన్ని కొనసాగించి ఉండొచ్చు. ఆయనొక్కడు నీకు తోడుగా ఉంటే, ఆయనొక్కడు నీ ప్రక్కన నిలవబడితే, ఆయనొక్కడు నీ జీవితంలో ప్రధాన భూమిక పోషించి నీ పక్షాన నిలవబడితే, అనామకురాలైన నిన్ను అందలమెక్కించటానికి దేవుడి శక్తి కలిగినటువంటి వాడు. మసకబారవలసిన నీ జీవితాన్ని చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో రాయగలిగేటట్లుగా ఒక చరిత్రకారుడిగా నిన్ను మార్చటానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. దావీదు బ్రతుకు చెప్పమంటారా? మనం ఈరోజు అంటాం, ఆయన దావీదు ఏముందండి, మహారాజు అండి, మామూలు ఆయన యూదాగోత్రం అండి, ఇజ్రాయేలు రాజ్యాన్ని 40 సంవత్సరాలు పరిపాలన చేశాడండి, ఆయనకేమండి అని అంటారా? దావీదు ప్రారంభం అది కాదు. దావీదు తన ప్రారంభాన్ని గురించి అంటాడు. బహుశా మన ప్రారంభం అలాంటిది కాదేమో. ఏంటి దావీదు ప్రారంభం? కీర్తనల గ్రంథం 22వ కీర్తన 6వ చరణం. 22వ కీర్తన 22వ కీర్తన 6వ చరణం నాతో కలిసి చెప్పండి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. ఒకసారి చూడు బిడ్డ, ఈ మాటలో నీ జీవితం కనపడుతుందా? ఈ మాటలో నీ కుటుంబ స్థితి కనపడుతుందా? దావీదు అంటాడు, ప్రజలు నన్ను నరునిగా చూడలేదయ్యా, సాధారణమైన మనిషిగా కూడా చూడలేదయ్యా. ఎలా చూస్తున్నారు? ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు. పురుగు కనపడితే ఎలా అసహించుకుంటారో ఆ మాట పురుగు చూస్తే ఎలా అసహించుకుంటారో. పుట్టడం యెషయా కుటుంబంలో పుట్టే కానీ, నాకు 7 తోబుట్టువులు ఉన్నారు కానీ, పెద్ద కుటుంబం కానీ, సమూయేలు అనే గొప్ప ప్రవక్త మా ఇంటికి వస్తే నన్ను పిలవాలన్న ఆలోచన అన్నదమ్ములకు లేదు, కన్న తండ్రికి లేదు. కన్న తండ్రికి లేకపోయినా కనీసం కన్న తల్లి గుర్తుకు తెచ్చుకుంటుంది కదా. ఇంకొకడు ఉన్నాడు 8వ వాడు, వాడిని కూడా పిలవండి. ఇంత గొప్ప దైవజనుడు మా నూరు వస్తే, మన ఇంటికి వస్తే, మన ఇంట్లో బలులు అర్పించబోతామంటే చిన్నవాడిని పిలవకపోతే ఎలా? కన్న తల్లి కూడా గుర్తుకు తెచ్చుకోవాలా. ఎందుకు తెచ్చుకోలేదో తెలుసా? పురుగుని ఎవరు గుర్తుకు తెచ్చుకుంటారు సార్? ఆ పురుగుని ఎవరు గుర్తుకు తెచ్చుకుంటారు? నరుల చేత నిందించబడిన వాడిని. తర్వాత అంటాడు ప్రజల చేత, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. హిస్సోపును కోరుకుంటున్నాడు, నాతో రావా, నాతో ఉండవా, హిస్సోపుతో నన్ను కడగవా? విచిత్రం, ప్రజల చేత తృణీకరించబడిన ఈ దావీదునే రాగల కాలములో మూలకు తలరాయిగా దేవుడు మార్చాడు. ఇశ్రాయేలు చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో రాయబడే ఒక అద్భుతమైన వ్యక్తిగా దేవుడు నిలవబెట్టాడు. ఎస్, తృణీకరించబడిన దావీదులో నుండి సొలొమోను రాజు, సొలొమోను రాజులో నుండే రాజైన హిజ్కియా, హిజ్కియాలో నుండే జెరుబ్బాబెల్, ఆ వంశావళి పరంపరలో నుండి దావీదు వంశంలో నుండి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఉద్భవించారు. యేసుక్రీస్తుని ఏమని పిలిచారో తెలుసా? దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నోరారా పిలిచారు కదా. విచిత్రం. ఒకవేళ ఈరోజు నువ్వు తృణీకరించబడుతున్నావేమో, ప్రజల చేత పురుగుగా ఎంచబడుతున్నావేమో, ఎందుకో ప్రతి వాడు నీ కుటుంబం అంటే సూటిపోటి మాటలతో నిన్ను హింసిస్తున్నారేమో. యేసయ్యను పట్టుకో, హిస్సోపును పట్టుకో. ఎక్కడ తృణీకరించబడ్డావో అదే స్థలములో నిన్ను తలమానికగా దేవుడు నిలవబెడతాడు. దానికి మించి నీ గర్భాన్ని దేవుడు ధన్యించేసి నీ గర్భంలో నుండి రాజులను, ప్రవక్తలను, భూలోకాన్ని తలకిందులు చేసే యాజక సంతతిని దేవుడు పుట్టించునుగాక.
ఒకసారి టీవీ ఛానల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇంటర్వ్యూకి పిలిచారు. పేద కుటుంబంలో పుట్టావు కదయ్యా, పేద కుటుంబంలో పుట్టావు కదా, చిన్నతనంలోనే తల్లిని కోల్పోయావు కదా, నీ సహోదరి పుట్టుకతోనే రెండు కళ్ళు కోల్పోయి గుడ్డిది కదా, నీ తమ్ముడు నీకంటే 10 సంవత్సరాలు చిన్నోడు కదా, వెధవరాలు ఇంటిలో పెరిగి మద్రాసు నుండి ఐఏఎస్ ఆఫీసర్గా నువ్వు ఎలా ఆశీర్వదించబడ్డావు? ఆయన సివిల్ సర్వెంట్ అయ్యాడు. ఆయన పేరు విష్ణువర్ధన్, విష్ణువర్ధన్ ఐఏఎస్. ఓ వెధవరాలి కొడుకు. ప్రపంచ మీడియా అంతా చూస్తుండగా ఆజ్ తక్ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ చేశారు ఆయన. ఎలా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యావు? తృణీకరించబడిన వాడివి కదా, వెధవరాలి కుమారుడివి కదా, ఎలా ఈ స్థాయికి నీవు వచ్చావు? తల వంచి ఆయన చెప్తాడు, నా ఈ ఘనతకు ప్రధాన కారణం నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఒకవేళ ఈ మాట నేను చెప్తున్నందుకు మీకు మత మార్పిడి అనిపించవచ్చు. నేను అనుభవించిన దాన్ని చెప్తున్నాను. ఏంటి అనుభవించావయ్యా? నీవు ఈ స్థితికి రావటానికి నీ చదువు కాదా కారణం? నీ ప్రయాసం కాదా కారణం? నీ పట్టుదల కాదా కారణం? ఇవన్నీ కారణాలే. దానికి మించి ప్రధాన కారణం నేను ఈ స్థితిలోకి రావటానికి తృణీకరించబడిన నేను మూలకు తలరాయిగా మార్చబడటానికి నజరేయుడైన యేసుక్రీస్తు మొట్టమొదటి కారణం. ఎలా అయిందయ్యా? నేను చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు. మా నాన్న ఉన్న దినాలు అందరిలో బంధువులు మా ఇంటికి వచ్చేవాళ్ళు. బంధువులు రాబంధులై మా ఇంటిని దోచుకునేవాళ్ళు. బెల్లం ఉన్న చోటకే ఈగలు వస్తాయి అన్నట్లు మా పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చారు. ఎప్పుడైతే మా నాన్న చనిపోయాడో మా నాన్న తోబుట్టువులే కానీ, మా అమ్మ తోబుట్టువులే కానీ అందరూ దూరం అయిపోయారయ్యా. నేను చదువుతున్న స్కూల్లో, ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివేవాడిని. మా నాన్న చనిపోయిన తర్వాత గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడిని. గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్లు కడగటానికి ఆయాగా మా అమ్మ వచ్చేది. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్ చుట్టూతా తిరుగుతా ఎవరైనా సహాయం చేస్తారని అర్థించే పేద పరిస్థితి. నేను చిన్న పిల్లోడిగా ఉన్నప్పుడు, అదే 7, 8 చదివేటప్పుడు నా పరిస్థితిని బట్టి మా నాన్న గుర్తొచ్చి, మా నాన్నున్న దినాల్లో మా బ్రతికి ఎంత బాగుండేదో కదా, నాన్న లేకపోవటాన్ని బట్టి మా జీవితం ఇలా అయిపోయింది కదా అని బస్ స్టాండ్ దగ్గర నిలవబడి పిచ్చోడు ఏడ్చినట్లు ఏడ్చా.
నేను ఏడవటం ఒక పెద్ద ఆయన చూశాడు. బాబు ఎవరును, ఏం పేరు నీ పేరు? విష్ణువర్ధన్ సార్. అమ్మ కొట్టిందా? లేదు సార్. నాన్న కొట్టాడా? అయ్యో లేదు సార్. మరి ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన అంత ఆప్యాయంగా అడిగేసరికి తన బాధ అంతా చెప్పాడు. నాన్నను కోల్పోయాం సార్, మా పరిస్థితి ఇది, మా అమ్మ వెధవరాలు అయిపోయింది, తినటానికి తిండి లేని గదిలో దయనీయమైన స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాం. నాకు ఒక అక్క ఉంది, పుట్టుగుడ్డిది, పుట్టుగుడ్డిది. బంధువులంతా అన్నారు, అదే పాపం చేయటాన్ని బట్టి భర్త చచ్చాడు, వాళ్ళ తండ్రి ఏ పాపం చేయటాన్ని బట్టి పుట్టిన బిడ్డ గుడ్డిగా పుట్టిందో, వాడు ఏ పాపం చేయటాన్ని బట్టి అర్ధాయుస్తో చనిపోయాడని లోకులు కాకులై పొడుచుకొని తింటా ఉంటే మా అమ్మ చనిపోవాలని ఆత్మహత్య చేసుకోవాలని అనేక సార్లు ప్రయత్నం చేసింది. మేం గుర్తొచ్చి చావాలనుకున్న ఆలోచన విరమించింది. చెప్తే అద్భుతం, చెప్తే చెప్తే ఆ పెద్ద ఆయన కలిగింది ఎంతో కొంత సహాయం చేసి ఒక మాట అన్నాడట, బాబు నేను నీకు సహాయం చేస్తున్నాను, నా సహాయం ఒక వారం నిన్ను పోషిస్తుంది, ఒక నెల నిన్ను పోషిస్తుంది. దేవుడే నీ సహాయకుడైతే బ్రతుకు కాలమంతా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ఎవరయ్యా దేవుడు? ఆ దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. దేన జనుల పాలిట పెన్నిదాయన, తండ్రి లేని బిడ్డలకు తండ్రి ఆయన, వెధవరాళ్లకు న్యాయకర్త. ఆయన మా దేవుడు కాదు కదా సార్. ఒక్కసారి వెళ్ళి చూడు, ఆయనను రుచి చూసావా? చావైనా బ్రతుకైనా జీవితాంతం యేసు కొరకే అని యేసుకు నిన్ను నువ్వు సమర్పించుకుంటావు. లోకమంతా వెధవరాలని చిన్నచూపు చూస్తుందా? తండ్రిని కోల్పోయిన దురదృష్ట జాతకుడని ప్రజలు అంటున్నారా? నా యేసు ఎవరో తెలుసా? వెధవరాళ్లకు న్యాయకర్త, తండ్రి లేని బిడ్డలకు తండ్రి అయి ఉన్నాడు. ఆ మాటను విని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా అమ్మా, ఇలా యేసు ప్రభు తండ్రి లేని వారికి తండ్రి అంటమ్మా, వెధవరాళ్ళకు న్యాయకర్తటమ్మా. తల్లి చెప్పిందట, బాబు దగ్గరలో ఎక్కడైనా చర్చి ఉందేమో కనుక్కో వెళ్దాం. కనుక్కున్నాడు. చర్చికి వెళ్ళటం ప్రారంభించాడు. ఆ బాబు 10వ తరగతి లోపే బాప్తిస్మం తీసుకున్నాడు. విష్ణువర్ధన్ కృపావర్ధనగా మార్చబడ్డాడు. తల్లి, అక్క, చిన్న తమ్ముడు అందరూ మందిరానికి వెళ్ళటం ప్రారంభించారు. 10వ తరగతికి వచ్చేసరికి తాను ఏ జిల్లాలో చదువుతున్నాడో ఆ జిల్లా అంతటిలో 5th rank.
ఇంటర్మీడియట్లో స్టేట్ 5th rank, MBBS seat వచ్చింది, మెడిసిన్ అయిపోయింది. ఎవరో చెప్పారు ఇంత మంచి మేధావి కదా సివిల్స్ రాయంటే సివిల్స్ రాశాడట. దేవుని కృప 2-3 ప్రయత్నాలలోనే ఐఏఎస్ ఆఫీసర్గా దేవుడు నాకు ఉద్యోగం అనుగ్రహించాడు. అలాగని ఒకేసారి యేసు ప్రభు నన్ను సింహాసనం మీద కూర్చోబెట్టలేదు. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా ప్రభు నాకేమిచ్చాడో తెలుసా? కష్టాలను కూడా ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో కావలసినంత ధైర్యాన్ని ఇచ్చాడు. శ్రమలు రాకపోలేదు, ఇబ్బందులు రాకపోలేదు, ఆటుపోట్లు రాకపోలేదు, అపాయాలు రాకపోలేదు, ఆకలి దప్పులు రాకపోలేదు. వాటన్నిటిలో పిరికివాడిలాగా పారిపోకుండా, ఈ భారం నేను భరించలేను, నన్ను చస్తే బాగుండని చావును కోరుకునే పిరికి వాళ్ళగా మార్చబడకుండా, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు అని వ్రాయబడినట్లుగా పోరాటాల మధ్యలో ధైర్యపు ఆత్మ దేవుడు అనుగ్రహించాడు. ఆయన ఒక కొటేషన్ చెప్తాడు. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత కష్టాలనే కష్టపెట్టడం నేర్చుకున్నాడంట, కష్టాలతో కబడ్డీ ఆడటం నేర్చుకున్నాడట. ఒక్కళ్ళు కూడా ఆమె ఏం చెప్పలా. ఏమంట? కష్టాలనే కష్టపెట్టడం నేర్చుకున్నాడట, కష్టాలతో కబడ్డీ ఆడటం నేర్చుకున్నాడట. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఈ ధైర్యపు ఆత్మ? హిస్సోపు మొక్కగా పిలువబడుతున్న నజరేయుడైన యేసు క్రీస్తు వారిలో నుంచి వచ్చింది, వారిలో నుంచి వచ్చింది, వారిలో నుంచి వచ్చింది, వారిలో నుంచి వచ్చింది. అనాథవా, ఆలనా పాలన లేని గోడల్లో మొలిచిన హిస్సోపు మొక్కవా? నీ మంచి చెడులు విచారించే నాథుడు ఒక్కడు కూడా లేకుండా జీవిత పోరాటంలో ఒంటరిగా మిగిలిపోయావా? నీ ఒంటరితనంలో నా యేసును జంటగా చేసుకో. పెంట కుప్పల మీద నుండి లేవనెత్తి నిన్నెక్కడైనా కూర్చోబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. యోసేపు ఒంటరి వాడే, గోడలో మొలిచిన మొక్క, అమ్మబడిన దాసుడిగా వెళ్ళాడు. ఐగుప్తు దేశం అంతటికి ప్రధానిగా మార్చబడ్డాడు. గోడలో మొలిచిన మొక్క దానియేలు అమ్మబడిన దాసుడిగా వెళ్ళాడు. 127 సంస్థానాలకు ప్రధానిగా. చిన్న వయసులో అమ్మా నాన్నను కోల్పోయింది ఎస్తేరు. గోడల్లో మొలిచిన మొక్క, ఆలనా పాలన ఎవ్వరు చూడలా. దేవుడు ఒక్కరు వారికి తోడుగా ఉన్నాడు. చేతి సహాయము లేకుండా తీయబడిన వాళ్ళ బ్రతుకులు, తృణీకరించబడిన బ్రతుకులు మూలకు తలరాలుగా దేవుడు మార్చాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.